హాయ్ అండి, welcome to Bindu's kitchen. మనకి టెంపుల్లో ప్రసాదంగా దొరికే కట్టు పొంగలి నోట్లో పెట్టుకోగానే అలాగే కరిగిపోతుంది కదా, అది ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు రైస్ తీసుకోవాలండి. తీసుకొని నేను సోనా మసూరి తీసుకున్నాను. హాఫ్ కప్పు పెసరబ్యాళ్ళు, ఈ రెండింటిని టూ టైమ్స్ వాష్ చేసుకొని వన్ అండ్ హాఫ్ కప్కి ఫైవ్ కప్స్ వాటర్ యాడ్ చేసుకొని గంట పాటు నానబెట్టుకోవాలండి. తర్వాత ఉప్పు పసుపు వేసుకోవాలి. మీకు టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా చాలు. తర్వాత మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకొని ప్రెజర్ వెళ్ళిపోయిన తర్వాత మూత తీసి ఇలా బాగా కలిపేసుకోవాలండి. మెత్తగా స్మాష్ చేసుకుంటూ కలుపుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత సైడ్ ఉంచుకొని ఇప్పుడు పోపు పెట్టుకోవాలండి. ఒక కడాయిలోకి టూ స్పూన్స్ గీ వేసుకొని జీడిపప్పు, మిరియాలు, జీలకర్ర వేసుకొని కొద్దిగా దోరగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకొని కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని చూడండి ఇలాగా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు పొంగల్లోకి వేసుకొని సైడ్ ఉంచుకోవాలండి. ఇప్పుడు కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్లోకి హాఫ్ కప్ కొబ్బరి, హాఫ్ కప్పు పప్పులు, కొద్దిగా పుదీనా, నాలుగు పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కారం ఉన్నవి కాబట్టి నాలుగే వేసుకుంటున్నానండి, లేకపోతే ఫైవ్ సిక్స్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది స్పైసీగా. తర్వాత నానబెట్టుకున్న కొద్దిగా చింతపండు, ఉప్పు, జీలకర్ర వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఇలా కచ్చబిచ్చగా పట్టుకున్న తర్వాత బాగా కలుపుకొని ఇందులోకి వాటర్ వేసుకోవాలండి. First one and half glass వేసుకొని బాగా కలుపుకోవాలండి. చిన్న గ్లాస్తో వేస్తున్నానండి నేను, టీ గ్లాస్ కంటే చిన్నది ఇది. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకొకసారి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఇలా పట్టుకున్న తర్వాత కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా, అంటే మీరు ఎక్కువ జారుగా కావాలనుకుంటే ఎన్ని వాటర్ కావాలంటే అన్ని చూసుకొని యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ చట్నీకి కూడా పోపు పెట్టేసుకొని ఒక కడాయిలోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం చట్నీ వేసుకోవాలండి. స్టవ్ మీదే చట్నీ వేసుకోకూడదు, చాలా గట్టి పడిపోతుంది. తర్వాత సర్వ్ చేసేసుకోవడమే అండి. నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో పెట్టుకోగానే వెన్నెలాగా కరిగిపోతుంది. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.